నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ప్లాస్టిక్ కాలుష్యం ప్రపంచాన్ని కలవరపెడుతోంది. ప్లాస్టిక్ వస్తువుల విచ్చలవిడి వినియోగంతో భూమి, నీరు, గాలి తీవ్రస్థాయిలో కలుషితమవుతున్నాయి. ప్లాస్టిక్ వ్యర్థాలు పర్యావరణాన్ని, ప్రజారోగ్యాన్ని ప్రమాదంలోకి నెడుతున్నాయి. నదులు, సరస్సులు, పర్యాటక ప్రదేశాలు, నివాస స్థలాలు ఎక్కడ చూసినా ప్లాస్టిక్ వ్యర్థాలు కుప్పలుగా కనిపిస్తున్న దురవస్థ నెలకొంది. ప్రపంచంలో ఐదో వంతు ప్లాస్టిక్ వ్యర్థాలు మన దేశంలోనే పోగవుతున్నాయంటే సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఫలితంగా క్యాన్సర్లు, చర్మ వ్యాధుల బారిన పడుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. జర్మనీ, దక్షిణ కొరియా వంటి దేశాలు plastic recycling ద్వారా కాలుష్యాన్ని తగ్గించే చర్యలు చేపడుతున్నారు. మరి భారతదేశంలో plastic recycling ఏ స్థాయిలో జరుగుతోంది? స్వచ్ఛత, పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇస్తున్న మన ప్రభుత్వాలు ఎలాంటి లక్ష్యాలతో పనిచేస్తున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ వి హిమబిందు గారు, centre for environment head JNTU, JV Ratnam గారు, గ్రీన్ క్లైమేట్ వ్యవస్థాపక కార్యదర్శి. హిమబిందు గారు, దేశంలో ప్లాస్టిక్ వినియోగం విపరీతంగా పెరుగుతోంది. దీని వలన జల వనరులు కానివ్వండి, గాలి, నేలపైన ఈ కాలుష్యం ఏ స్థాయిలో పెరుగుతోంది? గ్రామాలు, పట్టణాలు, నగరాల మీద దీనివల్ల ఎటువంటి దుష్ప్రభావం పడుతోంది?
అంటే ఆల్మోస్ట్ లైక్ మనం 1990 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటేనండి, పాపులేషన్ ఏమో 60% పెరిగితే ఇవి 10 ఫోల్డ్ ప్లాస్టిక్ యూసేజ్ పెరిగింది. సో ఆబ్వియస్గా మనకేమో రీసైక్లింగ్ అంటే దాన్ని కలెక్ట్ చేసేది కూడా ఆల్మోస్ట్ చాలా తక్కువ ఉన్నప్పుడు ఇంకా ఆటోమేటిక్గా అవన్నీ ఎన్విరాన్మెంట్లోకి వెళ్ళిపోయాయి, వాటర్ బాడీస్ కానీ సాయిల్లోకి కానీ. సో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అవి సన్కి ఎక్స్పోజర్ అవి బ్రిటిల్ అయిపోతాయి అనమాట. బ్రిటిల్ అయిపోయి ఈ చిన్న చిన్న పార్టికల్స్గా వెళ్ళిపోయి అవి మైక్రో సైజ్ అండ్ నానో సైజ్లోకి వెళ్ళిపోయాయి. సో వాటిని ఆల్మోస్ట్ లైక్ ల్యాబొరేటరీలో స్టడీ చేశారు సెల్ లైన్స్ మీద, హ్యూమన్ సెల్ లైన్స్ మీద అవి ఎట్లా ఇంపాక్ట్ చేస్తున్నాయి అని. సో ఆల్మోస్ట్ లైక్ వాటి వల్ల ఇన్ఫ్లమేషన్ అంటారు కదా, సో ఇవన్నీ ప్రతి సెల్స్ మీద ఇన్ఫ్లమేషన్, క్యార్సినోజెనిక్ ఇవన్నీ ప్రూవ్ అయ్యాయి వీటిపైన. ఈవెన్ మనం ఇప్పుడు వైట్ ఇవి వాడతాం చూడండి, డిస్పోజల్ ప్లేట్స్ కొంచెం వైట్ థిక్ కలర్లో, మిల్క్ కలర్లో ఉంటాయి. సో అవి పాలీస్టైరీన్ అంటాము. సో అటువంటి మెటీరియల్స్ మనం బాగా వాడతాం, విలేజెస్లో కూడా బాగా యూసేజ్ పెరిగిపోయింది కాబట్టి అవన్నీ end up in the soils, అక్కడ ఉన్న వాటర్ బాడీస్లోకి వెళ్తాయి. ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్స్ వల్ల అవి అంటే సన్కి ఎక్స్పోజర్ అయ్యి అవి బ్రిటిల్ అయిపోయి, సో ఇవన్నీ వెళ్ళి మనకి అంటే హెల్త్ ఇంపాక్ట్స్ డెఫినెట్గా ఉంటాయి. అవే కాకుండా ఈ ప్లాస్టిక్స్ ఏవైతే వాటర్లోకి వెళ్ళిన తర్వాత ఈ మెటల్స్ ఉంటాయి కదండి, మన ఇండస్ట్రియల్ సోర్సెస్ కానీ లేకపోతే ఏదైనా మైనింగ్ సోర్సెస్ కానీ ఏవైనా టాక్సిక్ మెటల్స్ ఏవైతే ఎంటర్ అవుతాయో, మన యూసేజ్ ఆఫ్ బ్యాటరీస్ ఇవన్నీ ఉన్నప్పుడు అవి వాటర్లోకి ఎంటర్ అయిన మెటల్స్ అవి సాయిల్కి వెళ్లకుండా ఈ ప్లాస్టిక్ ఏవైతే ఫ్లోటింగ్ ఉంటాయి ఇవి వెళ్ళి ఫ్లోటింగ్ మెటీరియల్స్కి వెళ్ళి అవి మనం అంటే తాగాల్సి వస్తుందన్నమాట. సో వీటిని మనం అరెస్ట్ చేయడానికి కూడా మనకున్న పాసిబుల్ మెథడ్స్ కూడా లేవు. సో రీసెంట్గా ఒక స్టడీలో బాయిల్ చేసి ఫిల్టర్ చేస్తే కొంతవరకు తగ్గాయి అని కూడా ఉన్నాయి. సో ఇంత డ్రాస్టిక్గా మనం we are facing the problem, సైలెంట్గా ఇది వచ్చేసింది ఇంత పెద్ద ప్రాబ్లం అది.
జవిరత్నం గారు, నివాస ప్రాంతాలతో పాటు పరిశ్రమలు, పర్యాటక ప్రాంతాల్లో ప్లాస్టిక్ వ్యర్థాల సమస్య తీవ్రంగా ఉండడానికి గల కారణాలేంటి?
హలో.
ప్రధానంగా పర్యాటక ప్రాంతాల్లో ఏమవుతుందంటే తమకు సంబంధం లేదు అనే ఆలోచనతో ఈ యూజ్ అండ్ త్రో మెకానిజం ఒకటి వచ్చేసింది. ప్రతి ఒక్కరిలో మనం అక్కడ చెత్తను వేస్తున్నాం, దీనివల్ల మనకే తిరిగి సమస్య, పర్యావరణానికి సమస్య, జీవరాశికి సమస్య అనే ఆలోచన ఎవరూ చేయటం లేదు. ఏదైతే వాళ్ళు ఆహారం తింటున్నారో ఆ ప్లాస్టిక్ వ్యర్థాలంతా అక్కడ పడేస్తున్నారు, వాళ్ళు వాటర్ తాగుతున్నారు, ఆ బాటిల్స్ పడేస్తున్నారు, కూల్ డ్రింక్స్ తాగుతున్నారు, అక్కడ పడేస్తున్నారు. ఇవి అక్కడ చాలా పెద్ద ఎత్తున పేరుకుపోతున్నాయి. ప్రధానంగా ఏంటంటే ఏదైతే టూరిస్ట్ ప్లేస్లో ప్రధానంగా ఇప్పుడు మనం అరకులాయ లాంటి ప్రాంతాల్లో ఏంటంటే దాని గురించి ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కాబట్టి అటవీ ప్రాంతం అంతా ఎక్కువగా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోతుంది. ఈ సిటీని ఆనుకుని ఉన్న పర్యాటక ప్రాంతాల్లో కొంత వీటిని క్లీన్ చేసే ఒక వ్యవస్థ ఉంటుంది కాబట్టి కొంత తగ్గుతున్నాయి, కానీ పూర్తిగా తగ్గే పరిస్థితి అయితే లేదు. అందరూ బాగా యూజ్ అండ్ త్రో కల్చర్కి అలవాటు పడిపోయి ఆ యూజ్ అండ్ త్రో కల్చర్లో ప్లాస్టిక్ వ్యర్థాలను మనం మన పర్యాటక ప్రాంతాలు మనం పవిత్రంగా చూసే ప్రాంతాలు అనుకునే ఆలోచనే లేకుండా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను పడేయడం అనేది చాలా ఎక్కువ అయిపోతూ ఉంది. గడిచిన 40 ఏళ్లలో మనం పరిశీలిస్తే యూజ్ అండ్ త్రో కల్చర్ ప్రతి ఒక్కరిలో అలవాటు అయిపోయింది. ఆ అలవాటు అయిపోయింది ఈ రోజు మనకి పెద్ద సమస్యగా మారిపోవడం ఉంది కనిపిస్తుంది. ప్రధానంగా పర్యాటకులు అందరికీ కూడా ఇట్లాంటి ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కలిగే నష్టం ఏంటి అనేది అవగాహన కల్పించే ప్రయత్నం చేసినా వాళ్ళు అంతగా స్పందించడం లేదు. మేమంతా పే చేస్తున్నాం, మేము వెళ్తున్నాం, మేము చూసుకుంటున్నాం కదా అంటున్నారు తప్ప దాని మీద అవగాహన కలిగించుకుందామనే ఆలోచనే చేస్తున్నదే లేదు. ఇదే మేము విశాఖలో అయితే ఒక 3000 మంది రోజు 100 మందిని పెట్టుకొని బీచ్లో ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు వెయ్యొద్దు అనే ఒక అవగాహన కార్యక్రమం నిర్వహిస్తే ఒక్కరు కూడా అది ఆలకించే పరిస్థితి మాకు కనిపించలేదు. ఎందుచేత అంటే తమ ఆలోచనతో తమ బాణిలో తాము వెళ్ళిపోతున్నారు తప్ప దీనివల్ల జరిగే నష్టం ఇది అనే ఆలోచన వాళ్ళకి కలగడం లేదు. దానివల్ల ఈ ప్లాస్టిక్ వ్యర్థాల శాతం అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉందని మేము భావిస్తున్నాం.
ఓకే సార్. హిమబిందు గారు, పాల ప్యాకెట్ల నుంచి కూరగాయల సంచుల వరకు నిత్య జీవితంలో ప్లాస్టిక్ అనేది ఒక భాగం అయిపోయింది. దీనివల్ల ప్రజారోగ్యానికి ఏర్పడుతున్న ముప్పు ఎటువంటిది?
సేమ్ ఇందాక నేను చెప్పినట్టండి, ఇప్పుడు మనం మిల్క్ ప్యాకెట్స్ అంటే సింగిల్ యూజ్ అన్నిటికీ మనము చాలా థిక్నెస్ తక్కువ, ఎందుకంటే ప్రొడ్యూసర్కి ఏంది లాభం కదండి, కొంచెం తక్కువ మెటీరియల్ తోటి తక్కువ థిక్నెస్ బ్యాగ్స్ చేయొచ్చు కదా. సో అలా మార్కెట్లోకి అవి చాలా పల్చ పల్చగా మెటీరియల్ అది ఉన్న బ్యాగ్స్ వచ్చేసాయి. వాటిలోనే టీలు కొంటున్నారు, వాటిల్లోనే కూరలు కొంటున్నారు. సో అవన్నీ పాలీఎథిలీన్ అని, పాలీప్రొపిలీన్ ఇటువంటి అంటే వాటితోటి చేస్తారు మెటీరియల్. అవి ఏమవుతుందంటే చిన్న సైజులో మన బాడీలోకి వెళ్ళినప్పుడు అవి కార్సినోజెనిక్ అనమాట. సో ఈ లోపల మనం దాన్ని వాడేస్తున్నాం, వేసేస్తున్నాం, సరైన కలెక్షన్ లేదు మనకి. అంటే డ్రై వేస్ట్, వెస్ట్ వేస్ట్ అన్నా కూడా అలా కూడా మనం కలెక్ట్ చేయట్లేదు. అది ఈ లోపల అవి రోడ్లో పడిపోతున్నాయి. తర్వాత ఎనిమల్స్ పాపం వాటిని దాని లోపల ఫుడ్ ఉండిపోతుంది, అవి ఒక్కొక్కసారి అవి తినేస్తున్నాయి. తర్వాత అవి బ్రిటిల్ అయిపోయి ముక్కలు అయిపోయి అవి ఎన్విరాన్మెంట్లో కలిసిపోతున్నాయి. ఇప్పుడు ఏమవుతుందంటేనండి, ఇవి థిక్నెస్ పెరిగే కొద్దీ మనం అంటే థిక్నెస్ తగ్గడం వల్ల ఇదొక ప్రాబ్లము, రీసైక్లింగ్ కూడా పనికిరాదనమాట థిక్నెస్ తక్కువ ఉంటే. అంటే దాన్ని మళ్ళీ రీసైకిల్ చేయాల్సినప్పుడు వాళ్ళకి ఆ సాఫ్ట్నెస్ అవేమీ ఉండవు, అవి మిషన్కి చిట్టుకొని పోతాయి, వాళ్ళకి సరైన ప్లాస్టిక్ మళ్ళీ తయారు చేయలేరు అనమాట, మెల్ట్ చేసి మళ్ళీ చేయాల్సినప్పుడు. అందువల్ల థిక్నెస్ ఎక్కువ ఉన్న కవర్ అయితే కొంచెం రీసైకిల్ కనీసం 7-8 టైమ్స్ అన్న చేయొచ్చు అని థిక్నెస్ పెంచడానికి గవర్నమెంట్ ఇప్పుడు మనకి 120 మైక్రాన్స్ పైన లోపలవన్నీ బ్యాన్ చేసింది. కానీ మన దగ్గర దాన్ని అంటే ఎక్కువ మందికి అవేర్నెస్ లేకపోవడం అని నేను అనుకుంటున్నాను. దాంతో వచ్చిన హెల్త్ రిస్క్ ఏంటి అనేది తెలియకపోవడము, అంటే సరిగా దాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళకపోవడం, అంటే మన ల్యాక్ ఆఫ్ కమిట్మెంట్ ఏమో అని ఒక వైపు అనిపిస్తుంది. సో అంటే దీని రోల్ అందరి మీద ఉందనుకోండి, బోత్ అంటే like government as well as the institutes. So అందరము దీన్ని చాలా మ్యాసివ్గా తీసుకెళ్ళి దాంతో ఉన్న ప్రాబ్లమ్స్ మనము ఎక్స్ప్లెయిన్ చేసి, కానీ వాళ్ళు కన్విన్స్ అవ్వాలి, అంటే దీంతో ఉన్న ప్రాబ్లం ఇది, సో ఇది ఇక్కడ పడేస్తే ఇది అవుతున్నది అని. ఇంకోటి మెకానిజం కూడా, కలెక్షన్ మెకానిజం కూడా చూడాలి. అది కూడా చాలా మన ఇప్పుడు రీసైక్లింగ్ యూనిట్స్ చూస్తే ఇప్పుడు మన ఇండియాలో ఆల్మోస్ట్ ఢిల్లీలో ఒక 300, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అవన్నీ కొంచెం హండ్రెడ్స్ ఆఫ్ యూనిట్స్ ఉన్నాయి. మన తెలుగు స్టేట్స్లో కొంచెం ఏపీలో ఏవో కొన్ని 18 కనపడుతున్నాయి, కానీ మన దగ్గర తెలియట్లేదు. బట్ ఇన్ఫార్మల్ సెక్టర్ ఉండుండొచ్చు ఎక్కువ. ఇన్ఫార్మల్ సెక్టర్ వల్ల ఏమవుతుందంటే అది బయటకు కనిపించదు. రీసైక్లింగ్ ఎక్కడ జరుగుతుంది, అది ప్రాపర్గా జరుగుతున్నాయా, వాళ్ళకి సఫిషియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, అంటే పొల్యూషన్ కాజ్ చేయకుండా చేయగలుగుతున్నారా, ఎంత కొద్ది పర్సంటేజ్ చేసినా కూడా. సో ఇవన్నీ మనకి లెక్కలు తేలట్లేదు. వాళ్ళకి ఏ విధంగా మనం సపోర్ట్ చేయగలదు గవర్నమెంట్ దాన్ని ఇంప్రూవ్ చేయడానికి కానీ టెక్నాలజీ. ఇంకొకటి గ్యాప్ ఏంటంటేనండి, మనకి రీసైక్లింగ్లో సఫిషియంట్ టెక్నాలజీ కూడా మనకి ఇంకా ఇంప్రూవ్ చేసుకోలేదు. ఎప్పుడు మనం అవుట్ సైడ్ టెక్నాలజీ మీద డిపెండ్ అయ్యే కొద్దీ అది కాస్ట్లీ అవుతుంది. దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మనకి ఏమవుతుంది, అది కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండకపోవచ్చు ఈ రీసైక్లర్స్కి. అందువల్ల ఎక్కువ భాగం రీసైకిల్ జరగకుండా పోయడం. ఇంకోటి మన పాపులేషన్ ఏం చేస్తున్నారంటే వాడిన తర్వాత దాన్ని క్లీన్ చేసి పెడితేనే వాళ్ళు రీసైకిల్ చేయరు. మనమే దాన్ని డిఫరెంట్ డర్టీతో ఉన్నప్పుడు అది క్లీన్ చేయడానికి వాళ్ళకి ఎక్కువ కాస్ట్ అయిపోయి సో అది చేయలేకపోవడం, ఇవన్నీ ఒకదాని వెనుక ఒకటి రీజన్స్ అనమాట. సో అంటే మనము చాలా పకడ్బందీగా చాలా ప్రోటోకాల్స్ పెట్టుకొని చాలా మ్యాసివ్గా ప్రజల్లోకి వెళ్ళి చాలా హైలీ కమిటెడ్ పీపుల్ అందరూ కలిసి ఇది చేయాల్సిన అవసరం ఉందండి.
జయవీరత్నం గారు, భారత్లో ప్లాస్టిక్ వ్యర్థాల రీసైక్లింగ్ శాతం తక్కువగా ఉండడానికి గల కారణాలేంటి? అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ రీసైక్లింగ్ కోసం ఎటువంటి విధానాలు అవలంబిస్తున్నారు?
యాక్చువల్గా భారతదేశంలో రీసైక్లింగ్ యూనిట్లు అన్నది గడిచిన 10 ఏళ్లలో రీసైక్లింగ్ చేయాలన్న ఆలోచన రావడం జరిగింది. ఈ మిగతా దేశాల్లో చూస్తే అది ఇంతకు ముందు నుంచి ఉన్నది. దానివల్ల రీసైక్లింగ్ అనే ఆలోచన ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువగానే వెళ్ళే ప్రయత్నం అయితే జరుగుతూ ఉందండి. ప్రధానంగా ఇందాక హిమబిందు గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, తెలియని తనం అనేది. తెలియని తనం కాదండి, ఇక్కడ లెక్కలేని తనంతో వ్యవహరించడం వల్ల ప్లాస్టిక్ వ్యర్థాల శాతం పెరిగిపోతూ ఉంది. ఎక్కడైనా మనం చూస్తే ఏంటంటే ఈ రీసైక్లింగ్ యూనిట్లు కూడా పెంచడానికి ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ప్రతిపాదనలు చేస్తూ ముందుకెళ్తూ ఉంది. అయితే ఈ రీసైక్లింగ్ యూనిట్లు అనే దానికన్నా మనము ఏదైతే ప్రభుత్వం బ్యాన్ చేసిన 16 రకాల ప్లాస్టిక్ ఉందో దాని వినియోగం అన్నది పూర్తి స్థాయిలో ఆపడం అన్నది చాలా అవసరం. ఇప్పటికే చాలా చోట్ల ఆ ప్లాస్టిక్ కవర్లు, మిగతా స్పూన్లు ఇట్లాగా బ్యాన్ చేసిన ఐటమ్స్ అన్నీ ఈ వ్యాపారస్తుల దగ్గర ఉండిపోవడం, వాటిని ఏదో విధంగా అమ్మేసి మనం ముందు బయటపడిపోదాం అనే వాళ్ళ తొందరపాటు చర్య వల్ల రోజు రోజుకి మనకి ప్లాస్టిక్ వినియోగం అనేది పెరిగిపోతుంది కానీ తగ్గలేదు. బ్యాన్ చేసిన కాడి నుంచి మనం పరిశీలిస్తే అది చాలా ఎక్కువ శాతం మనకి కనిపిస్తూ ఉంది. అయితే దీన్ని ఇంప్లిమెంటేషన్లో ముందు కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో అవగాహన కలిగించడానికి అవసరమైన చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా షాపుల మీద ఒకసారి ఫైన్ వేస్తే వాళ్ళు రెండోసారి రెండో పక్క నుంచి ఏదో విధంగా అమ్మే ప్రయత్నం అయితే వాళ్ళు ఆపడం లేదు. అలాగే కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నారో ప్లాస్టిక్ కవర్ అనేది దీని మీద డిపెండ్ అయిపోయి గుడ్డ సంచులు కానీ నార సంచులు కానీ పట్టుకెళ్ళకుండా ఉన్నారో వాళ్ళ మీద కూడా ఏదైతే ఫైన్లు వేస్తామని గతంలో ప్రభుత్వం చెప్పిందో ఆ ఫైన్లు అనేది స్టార్ట్ చేస్తే కొంతవరకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు హెల్మెట్ లేకుండా బండి ఎవరైనా డ్రైవ్ చేస్తే వెంటనే ఫైన్ వేస్తున్నారు ఒక ఫోటో తీసి. దాంతో ఏమైందంటే ఖచ్చితంగా హెల్మెట్ వాడాలనే ఆలోచనతో దాదాపుగా 90% హెల్మెట్లు వాడుతున్న పరిస్థితి ఉంది మోటార్ బైక్ డ్రైవ్ చేసేటప్పుడు. అలాగే కారు డ్రైవ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవడం కూడా 90% పెరిగింది. అదేవిధంగా ప్లాస్టిక్ కవర్లో టీ పట్టుకెళ్ళినా, కూరగాయలు పట్టుకెళ్ళినా, చికెన్ మటన్ ఫిష్ పట్టుకెళ్ళినా వాళ్ళ మీద ఫైన్ వేయడం అనేది పెరిగితే కన్జ్యూమర్ కూడా కొంచెం ఆలోచించి ఇట్లాంటి పరిస్థితి లేకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది అనేది మేమైతే భావిస్తున్నామండి.
అయితే సార్, ఈ అభివృద్ధి చెందిన దేశాల్లో రీసైక్లింగ్ కోసం ఎటువంటి విధానాలు వాడుతున్నారంటారు?
అభివృద్ధి చెందిన దేశాలలో రీసైక్లింగ్ యూనిట్లు పెరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళు ఉపయోగించే plastic శాతాన్ని రెగ్యులర్గా తగ్గించుకుంటున్నారు. plastic వినియోగం అన్నది ఇతర దేశాలలో, ప్రధానంగా అభివృద్ధి చెందిన దేశాలలో దాని వినియోగం అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఆల్టర్నేటివ్స్ అనే దానికి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. మన దేశంలో ఆల్టర్నేటివ్స్ ఉన్నప్పటికీ కూడా ఆల్టర్నేటివ్స్ అన్నింటినీ వదిలేసాం. ఈ ఆల్టర్నేటివ్స్ అన్ని వదిలేయడం వల్ల చాలా రకాల కమ్యూనిటీలు దెబ్బతిన్నాయి కూడా. కానీ మనం దానిని ఆలోచన చేయడం లేదు. ఈరోజు రీసైక్లింగ్ యూనిట్లు పెట్టుకొని వెళ్ళినా ఈ రీసైక్లింగ్ యూనిట్ల నుంచి వచ్చే ఏదైతే కార్సినోజెనిక్స్ ఉన్నాయో ఆ వాయువులన్నీ కూడా ప్రజలకి ప్రాణాపాయ స్థితిని తెస్తాయి, క్యాన్సర్ వ్యాధి రావడానికి ఎక్కువగా ఉపయోగపడతాయి. కాబట్టి రీసైక్లింగ్ యూనిట్ అనేది కాకుండా ఏదైతే మనం ఉపయోగిస్తున్న plastic ఉందో దానిని ఏదైతే 16 రకాలు బ్యాన్ చేసిందో ప్రభుత్వం వాటిని ఆపేయాలందే, కంటిన్యూ ఎక్కడ దాన్ని వినియోగించకుండా చేయడానికి అవసరమైన చర్యలు చేపట్టాల్సిన అవసరం అయితే మనకు ఉంది అని మేము భావిస్తున్నాం.
Right sir. Himabindu గారు, మన దేశంలో ఒక్కో వ్యక్తి ఏడాదికి సగటున 11 కిలోల plastic వినియోగిస్తున్న పరిస్థితుల్లో plastic వ్యర్థాల కాలుష్యానికి అడ్డుకట్ట వేసేదెలా?
అంటే ఇమీడియట్గా మనం చేయడం కష్టమేనండి. సో ఈవెన్ డెవలప్డ్ కంట్రీస్లో కూడా వాళ్ళు ఏమి దాన్ని యూసేజ్ని ఆపడం అనేది కాదు, కానీ వాళ్ళు కలెక్షన్ అనేది ప్రాపర్గా చేయగలుగుతున్నారు అక్కడ. సో వన్స్ కలెక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళు రీసైకిల్ అయితే మాత్రం అన్నీ ఇది చేయట్లేదు. సో మెయిన్గా వాళ్ళు చేస్తున్నది ఏంటంటే మెనీ కంట్రీస్ ల్యాండ్ ఫిల్ చేస్తున్నాయి, కొంత పర్సంటేజ్ చేస్తుంది. ఈవెన్ జపాన్ తీసుకుంటే 24% వాళ్ళు మళ్ళీ ప్లాస్టిక్గా చేయగలుగుతున్నారు. మిగతావి థర్మల్గా అంటే దాన్ని బర్న్ చేసి వచ్చిన హీట్ తోటి ఎనర్జీ రికవరీ చేసే పద్ధతిలోనే ఉన్నారు. ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్ చాలా వరకు వాళ్ళు వేరే ఎక్స్పోర్ట్ చేసేసేవాళ్ళు వాళ్ళ వేస్ట్ని. ఇప్పుడు బ్యాన్ చేసినందువల్ల గ్లోబల్ plastic ట్రీటీతో వాళ్ళు వాళ్ళు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ల్యాండ్ ఫిల్లింగ్ని కొన్ని కంట్రీస్ ఏమనుకున్నాయంటే ల్యాండ్ ఫిల్లింగ్ చేయకూడదు అనుకొని వాళ్ళు థర్మల్గా దాన్ని ఎనర్జీ రికవరీ ప్లస్ రీసైకిల్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనము వాళ్ళు 16కే అవన్నీ ఆ పర్సెంట్ అచీవ్ చేశారు డెవలప్డ్ కంట్రీస్, మెనీ యూకే ఇవన్నీ, స్విట్జర్లాండ్ ఇవన్నీ. సో ఇప్పుడు మనము ఇప్పుడు 2016లో మనం మొదలుపెట్టి ఇప్పుడు మనం ఇమీడియట్గా మనము ఆపడం అనేది అంటే ఇండస్ట్రీస్ కూడా సఫర్ అవుతాయి. సో మనం ఇప్పుడు యాక్చువల్గా మనం ఇప్పుడు ఇమీడియట్గా చేయాల్సిన పని ఏంటంటే కలెక్షన్ ప్రాపర్గా ఎలా చేయాలి, ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అంటే ఇప్పుడు మన కంట్రీలో ఏం చేసిందంటేనండి CPCB government extended producer responsibility దేంతో వచ్చిందనమాట. అంటే ఏంటంటే ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కలెక్షన్ పెట్టిందనమాట. సో ఇప్పుడు అంటే మనం ఎక్కువగా ప్యాకేజింగే మనకి 30-40% వేస్ట్, ప్యాకేజింగ్ వేస్టే ఎక్కువ వస్తుంది. సో వాటిని ప్రాపర్గా ఎలా చేయడానికి ఏంటంటే మ్యాసివ్గా మనము వాటి మీద అంటే కొంచెం లోగోస్ పెట్టుకోవడము, తర్వాత ఎక్కడ కలెక్షన్ పాయింట్స్, తర్వాత వాటికి ఇన్సెంటివ్స్ అంటే ఎలా ఇవన్నీ అంటే ఇవన్నీ అబ్రాడ్లో జరిగాయి, ఈ ప్రాక్టీసెస్ అన్నీ వాళ్ళు చేశారనమాట అక్కడ. సో మనం ఇప్పుడు అనుకుంటున్నాం చూడండి, చిప్స్ ప్యాకెట్స్ అవి రీసైకిలబుల్ చేయలేము. ఎందుకంటే మనం ఒక మెటల్ లైనర్ వేస్తాం, తర్వాత పాలిథిలిన్ లైనర్ ఉంటాయి మన వాటికి. ఎందుకంటే మెటల్ లైనర్ ఏంటంటే వాటర్ని అబ్జర్వ్ కానీయకుండా లోపల ఉన్న ఫుడ్ ఎక్కువ రోజులు ఉండేటట్టు ఉంటుంది. సో దాన్ని plastic లాగా మెల్ట్ చేద్దామంటే ఈ metals and metal layer problem వస్తుంది. సో దానికి ఆల్టర్నేటివ్గా ఇప్పుడు వాళ్ళు అక్కడ అబ్రాడ్లో ఏం చేశారంటే ఈ కంపెనీస్ స్పాన్సర్ చేసి రీసెర్చ్కి యూనివర్సిటీస్ నుంచి సో కొత్త మెటీరియల్ తీసుకున్నారు. అంటే లైక్ అమోనో యాసిడ్ మెటీరియల్ అని, సో బయోడిగ్రేడబుల్ అంటే not harming కానీ మెటీరియల్ తోటి వాళ్ళు అలా వాటర్ అబ్జర్వ్ కాని మెటీరియల్ తోటి వాళ్ళు they came out with chips packet అనమాట. సో అలా అటువంటి టెక్నాలజీస్కి మనకి ల్యాకింగ్ ఉన్నప్పుడు అంటే ఒకవైపు R&D efforts పెట్టాలి, టెక్నాలజీస్ అంటే మనం చేసే ప్రాసెస్లో కార్సినోజెన్స్ కానీ లేకపోతే పొల్యూటెంట్స్ రాకుండా ఉండే వాటి మీద మనం ఒకవైపు టెక్నాలజీ మీద ఎఫర్ట్ పెడుతూ ఉండాలి, ఒకవైపు కలెక్షన్ సిస్టమ్ని how best we have to implement అనేది మనం మ్యాక్సిమం చూడాలండి. సో మనకు already కొన్ని కేసెస్ స్టడీస్ ఉన్నప్పుడు వాటిని మన లోకల్గా ఎలా వాటిని మనం వాడుకోవాలి, ఎలా అవేర్నెస్ తీసుకురావాలి, దీని మీద ఎక్కువ మనము శ్రద్ధ పెడుతూ ఇప్పుడు బయోప్లాస్టిక్ అంటే almost like 2 to 3 times cost ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా మనం అంటే ఒక అన్ని వైపుల నుంచి మనం we have to collectively put our efforts అండి.
Okay okay ma'am. రైట్. జవిరత్నం గారు, plastic వాడకం వల్ల కలిగే అనర్థాలు, plastic నిషేధం మీద ప్రజల్లో చైతన్యం పెరగాలంటే ఎటువంటి ప్రచార అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి?
ప్రధానంగా ఈ plastic వల్ల వస్తున్న అనర్థాలను దృష్టిలో తీసుకుని బైబ్యాక్ పాలసీ అనేది ఒకటి పెట్టి, ఏదైతే ఈరోజు పాల ప్యాకెట్లు ఉన్నాయో పాల ప్యాకెట్లు వాడిన తర్వాత ఒక హాఫ్ కిలో ప్యాకెట్లు ఉంటే దానికి ఇంత అమౌంట్ ఇస్తాము, లేదు అనుకుంటే ఒక పాల ప్యాకెట్ ఇంత వెయిట్ ఉంది లేకపోతే ఇన్ని లీటర్లు ఉన్నది ఇస్తాము అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఒక అగ్రిమెంట్ ఉంది. అది కొంతకాలం గతంలో plastic కవర్లు పాల ప్యాకెట్లు వాళ్ళైతే తీసుకోవడం జరిగింది, మిగతా కూడా కొన్నిటికి ఆ అగ్రిమెంట్ అయితే ఉంది. కానీ ఆచరణలో ఏం జరుగుతుందంటే ఆ ప్యాకెట్లు తీసుకోవడం అనేది ఏ కంపెనీ చేయకపోవడం వల్ల ఈ plastic వినియోగం బయట పారేసేది అనేది పెరుగుతూ వస్తుంది. అంతేకాకుండా ఈరోజు ఎక్కడికక్కడ plastic కాల్చేయడం జరుగుతుంది. దానివల్ల వచ్చే కార్సినోజెనిక్స్ పీల్చడం వల్ల చాలా మంది క్యాన్సర్ వ్యాధిని బాధపడుతున్నారు. చాలా చోట్ల ఏమవుతుందంటే ఫంక్షన్ జరిగిన తర్వాత ఆ చెత్త అంతా తీసుకెళ్ళి ఆ plastic వేస్ట్ అంతా తీసుకెళ్ళి ఒక చోట పడేసి కాల్చేయడం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. దీని నుంచి బయటపడకపోతే ఎలాగా అనే దాని మీద మనం గతంలో చూస్తే HIV మీద ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేసినప్పుడు దానివల్ల జరిగే నష్టం మీద భయపడి చాలా మంది దీని నుంచి ఎలా బయటపడతామని ఆలోచన చేస్తారు. అదే తరహాలో ఈరోజు క్యాన్సర్ వ్యాధికి ఎలాగ బలైపోతుంది ప్రజానికం, దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అన్న దాని మీద విస్తృతమైన ప్రచారం కావాలి. అంతేకాకుండా ఈరోజు అన్నిటికన్నా ఎక్కువగా ప్రజలు చూస్తుంది రీల్స్. ఆ రీల్స్లో చాలా ఎక్కువగా plastic వ్యర్థాల వల్ల, plastic కాల్చడం వల్ల, plastic వినియోగం వల్ల, plastic ఈ టీలు భోజనాలు ఇవి తెచ్చుకోవడం వల్ల వాటి నుంచి వస్తున్న నష్టం ఏంటి అనే దానిని సిస్టమేటిక్గా అవగాహన కలిగించే ప్రయత్నము అయితే ఒకటి చేయాలి. ఇంకోటి ఏంటంటే మనము ఏదైతే వెహికల్ ట్రాఫిక్ రూల్స్ పాటించేటప్పుడు చెప్తున్నాము, ప్రపంచంలో నువ్వు ఒక్కడవే కానీ నీ కుటుంబానికి నువ్వే ప్రధానమైన వ్యక్తివి అని ఏదైతే ప్రచారం చేస్తూ వాళ్ళకి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తామో ఆ తరహాలో ప్రతి ఒక్కరూ కూడా ఈ plastic వినియోగం వల్ల ముందు వాళ్ళు ఎలా బలవుతున్నారు, వాళ్ళ కుటుంబం ఎలా బలవుతుందన్న దాని మీద అవగాహన కలిగించడం ద్వారా దీని వినియోగాన్ని తగ్గించవచ్చు అని మేమైతే భావిస్తున్నాం.
Okay sir. Right sir. Himabindu గారు, plastic వాడకం తగ్గించేందుకు ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాయి? వాటి అమలులో ఎదురవుతున్న అవరోధాలేంటి?
అదేనండి, గవర్నమెంట్ ఇప్పుడు అంటే రూల్స్ని అమెండ్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీ అని స్కీమ్, అంటే ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాని రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలన్నమాట. గ్రే అంటే బర్త్ టు గ్రేవ్ అని దాని ఎండ్ వరకు. సో వాళ్ళే ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే మెటీరియల్ ఫ్లో మీద ఇప్పుడు వాళ్ళు ఈ ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీలో వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇప్పుడు ఇంపోర్టర్స్ ఉంటారనుకోండి, అంటే మోనోమర్ మన దగ్గర plastic తయారు చేయడానికి ఒక పాలిమర్ మోనోమర్ అంటాము, అది ఇంపోర్ట్ చేసుకుంటారనుకోండి. ఆ ఇంపోర్టర్స్ ఎట్లా ఎంత చేసుకున్నారు, అక్కడి నుంచి ఎంత ప్రొడ్యూస్ చేశారు, ఎవరికి సప్లై చేశారు, సో అక్కడి నుంచి ఎవరికి యూసేజ్, ఎంత యూసేజ్ అయింది, ఎంత యూజ్ అయిన తర్వాత ఎంత కలెక్ట్ చేయగలిగారు, తర్వాత కలెక్ట్ చేసిన తర్వాత రీసైక్లర్కి ఎంత పంపించారు, ఇవన్నీ కూడా డేటా ఈచ్ ఇన్స్టిట్యూట్ ఈచ్ లెవెల్లో they have to submit to the PCB అనమాట. ఇంత సో ఆ మెటీరియల్ ఫ్లోని చేయడానికి ఇప్పుడు ఒక సిస్టమ్ తెచ్చారు, దానికి ఆడిటర్స్ని ట్రైన్ చేస్తున్నారు. సో ఈ ఆడిటర్స్ వెళ్ళి ఇవన్నీ ఫ్లో చూసుకోవాలన్నమాట, మెటీరియల్ ఫ్లో చేసిన తర్వాత ఇవన్నీ అకౌంటబిలిటీలోకి రావడానికి. సో అదే టైంలో రీసైక్లర్స్ ఎస్టాబ్లిష్మెంట్కి కూడా రిజిస్టర్ చేసుకోమని ఓపెన్ అప్ చేశారు. సో మన దగ్గర అరౌండ్ 2000 ఉన్నట్టున్నాయి కానీ అవి సరిపోవు, బట్ ఇంకా రావాలి, వాళ్ళకి లూక్రేటివ్గా ఉండాలి. Plus at the same time ఏమవుతుందంటే ఈ plastic వాళ్ళు ప్రొడ్యూసర్స్ ఏమంటున్నారంటే, మాకు మేము ఈ లైసెన్సెస్ అంతా కడుతున్నాము ఒకవైపు గవర్నమెంట్కి, మళ్ళీ రీసైక్లర్కి పే చేయాలి. సో రెండు పే చేయాలంటే మాకు అదే may not be that attractive అని. సో డిఫరెంట్ ఆప్షన్స్ దగ్గర నుంచి ఉన్న ప్రాబ్లమ్స్ని మనం అడ్రస్ చేస్తూ తీసుకెళ్ళాలి. గవర్నమెంట్ అయితే ఇనిషియేట్ అయితే చేసింది కానీ బట్ ఇన్ఫార్మల్ సెక్టర్గా ఉన్న plastic recycling యూనిట్స్ అన్నింటినీ, కలెక్షన్ యూనిట్స్ అన్నింటినీ ఎట్లా మనము ఫార్మలైజ్ చేసుకోవాలి, ఎలా సపోర్ట్ ఇవ్వాలి, ఎలా దీన్ని ఎక్స్పాండ్ చేయాలి అనేది కూడా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి గవర్నమెంట్కి. సో ఇప్పుడైతే ఇదైతే ఇనిషియేషన్ స్టెప్స్ అయితే మొదలయ్యాయి.
Right ma'am. రత్నం గారు, plastic కాలుష్యం బారి నుంచి తప్పించుకోవడానికి ప్రజలు, ప్రైవేట్ సంస్థలు స్వచ్ఛందంగా ముందుకు రావాలంటే ఏం చేయాలి?
ప్రభుత్వం ముందు ఈ ప్రైవేట్ సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు ఇవన్నిటితో కలిపి ఒక చర్చ అన్నది సాగించి మొత్తం ఈ plastic వినియోగాన్ని ఆపే విధంగా, plastic వల్ల కలిగే నష్టాల మీద ప్రజలు అవగాహన కలిగించే విధంగా, ఏదైతే ప్రజల దగ్గర చేరువగా ఉండే స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నాయో అన్నిటికీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయో, కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, ఇవన్నిటికి కూడా అవగాహన కల్పించాలి. అలాగే ఏదైతే వల వేస్తే plastic వ్యర్థాలు హయ్యెస్ట్గా వస్తున్నాయో ఆ మత్స్యకారుల్లో కూడా దీన్ని అవగాహన కల్పించాలి. ఎందుకంటే సముద్ర చెత్తకుండీ కాదు, సముద్రంలో కూడా plastic వ్యర్థాలు పెరుగుతున్నాయి, టూరిజం ప్లేసుల్లో పెరుగుతున్నాయి, మారుమూల ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో కూడా పెరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నిటి మీద ప్రజలలో అవగాహన కల్పించే ఒక వ్యవస్థ ఎన్జిఓల ద్వారా తీసుకురావడం అన్నది ఒక ఉపయుక్తం అవుతుంది అన్నది మేమైతే భావిస్తున్నాము. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఎన్జిఓస్ చాలా వరకు plastic వ్యర్థాలు, ప్రధానంగా టూరిజం ప్లేస్లో plastic వ్యర్థాల మీద చాలా వరకు ఎన్జిఓస్ పనిచేస్తున్నాయి. అలాగే ఏదైతే అర్బన్ కమ్యూనిటీ ఉందో అర్బన్ కమ్యూనిటీలో కూడా చాలా వరకు ఎన్జిఓస్ పనిచేస్తున్నాయి. అయితే అన్నింటినీ కూడా ఒక లైన్లో తీసుకొచ్చి సిస్టమేటిక్గా అవగాహన కల్పిస్తూ ముందుకు తీసుకెళ్ళడం అనేది ఒక ప్లాన్ చేస్తే బాగుంటుంది అన్నది మేమైతే అభిప్రాయపడుతున్నాం. ఇప్పటికే ఈ మధ్య కాలంలో 2 సార్లు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ అయితే మీటింగ్ నిర్వహించి దీన్ని ఎలా చేద్దామనే దాని మీద ఒక చర్చ అయితే చేస్తుంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ రీసెంట్గానే ఒక 2 days దీని మీద ఎన్జిఓల్ని అందరినీ పిలిపించి మాట్లాడటం ఒకటి జరిగింది. కానీ అది చాలదు. జిల్లాల వారీగా, గ్రామాల వారీగా వాళ్ళని తీసుకుని వచ్చేసి దాని మీద చర్చ సాగించి దీన్ని ఒక గతంలో ఏదైతే అక్షరాస్యత శాతం పెంచడం కోసం ఒక డ్రైవ్గా ప్రభుత్వం నిర్వహించిందో అదే విధంగా plastic నిర్మూలనకి ఒక స్పెషల్ డ్రైవ్ అనేది ప్రభుత్వం అయితే చేపడితే చాలా వరకు సఫలీకృతం అవుతుందని భావిస్తున్నాం మేము.
Okay sir. Okay sir. రైట్. ధన్యవాదాలు రత్న గారు, ధన్యవాదాలు హిమబిందు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.